మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రం స్తోత్రం తండ్రి. గడిచిన కాలమంతా నాయన తండ్రి మమ్మల్ని కాచిన కాపాడిన దేవా నీకు స్తోత్రం తండ్రి. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠము తండ్రి. నీ పాదాల యందు నా శిరస్సును ఉంచి తండ్రి ప్రార్థన చేయుచున్నాను నాయన. నా ప్రార్థన ఆలకించుతున్న గొప్ప దేవా నీకు స్తోత్రాలు స్తుతులు నాయన తండ్రి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలము తండ్రి నాయన. ప్రతి నిత్యము నాయన తండ్రి అనేక సమస్యల నుండి నాయన, అనేక రోగాల నుండి నాయన తండ్రి, అనేక బాధల నుండి నాయన తండ్రి, అనేక మందిని నాయన రక్షించుచున్న దేవానికి స్తోత్రాలు స్తుతులు తండ్రి నాయన. మమ్మల్ని బహుగా జ్ఞాపకము చేసుకొని నాయన తండ్రి ఈనాటికి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి నాయన మమ్మల్ని ప్రార్థన చేసుకునే దానికి భాగ్యాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. స్తోత్రం తండ్రి, స్తోత్రం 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 తండ్రి. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. బ్యాంకు సమస్యలతో ఉన్న వారిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. బ్యాంకులో జాబ్ చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ప్రభుత్వ ఉద్యోగులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎంసెట్, జేఈ నీట్ వంటి కష్టతరమైన ఎగ్జామ్స్ రాస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారిని మీరు బహుగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి తగిన జ్ఞానంను మీరు దయచేయండి నాయన తండ్రి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నాయన తండ్రి మేము చెడు తలంపుల వైపుకు వెళ్లకుండా నాయన తండ్రి, నోటితో నాయన చూపులతోనైతేనేం నాయన, క్రియల ద్వారా నాయన తండ్రి మేము చెడు తలంపుల వైపు వెళ్లకుండా మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి, స్తుతులు తండ్రి. మమ్మల్ని బహుగా జ్ఞాపకం చేసుకున్నందుకు నాయన నీకు స్తోత్రాలు స్తుతులు తండ్రి. అనేక మంది నాయన నీ సేవ చేస్తున్న పాస్టర్లు నాయన తండ్రి దుర్మరణం పొందుతున్నారు నాయన తండ్రి. వారిని మీరు బహుగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి జరిగిన నాయన అన్యాయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ప్రవీణ్ పగడాల గారి అన్నను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. తగిన జ్ఞానాన్ని తగిన న్యాయాన్ని అన్నకు చేకూర్చండి నాయన తండ్రి. వారి కుటుంబ సభ్యులు నాయన తండ్రి ధైర్యాన్ని నింపండి నాయన తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఈనాటికి నాయన అనేక మంది నాయన తండ్రి సజీవుల లెక్కలో లేరు నాయన తండ్రి. మేము సజీవుల లెక్కలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన తండ్రి. మాకున్న కష్టతరమైన సమస్యలు నాయన తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక సమస్యల నుండి బయటపడవేసిన గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. అనేక మంది పాస్టర్లు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక మంది వృద్ధులు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. పొలిటికల్ లీడర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక మందిని జ్ఞాపకం చేసుకోండి నాయన. బహుగా జ్ఞాన జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నీ కోసం నీ సేవ కోసం నాయన తండ్రి ఐదు గంటల జామున నాయన తండ్రి లేచి ప్రార్థన చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి తగిన న్యాయాన్ని చేకూర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.